హాయ్ అండి, ఈ మొక్క చూడండి, దీని పేరు సింగోనియం ప్లాంట్. ఎంతో అందమైన మొక్క, ప్లాస్టిక్ లీవ్స్లా ఉంటాయి. ఇది మామూలుగా మనం ఇండోర్ ప్లాంట్ ఇంట్లో పెంచుకోవాలి, బయట ఎండలో పెట్టకూడదు, నీడనే పెట్టుకోవాలి. ఎంతో అందమైన మొక్క, చాలా బుషీగా వస్తుంది. ఇది మనీ ప్లాంట్లా ఉంటుంది. ఇది పక్కన చూడండి, అలా వేళ్ళలా వస్తాయి, వేర్లు వచ్చి దానికి పక్కన చిన్న చిన్న బేబీ ప్లాంట్స్ కూడా వస్తున్నాయి చూడండి. ఒక మొక్క వేసుకుంటే చాలా ఎక్కువ గుబురులా వస్తుంది. ఇది మనం ఒక స్టిక్ పెట్టుకుంటే ఆ వేళ్ళన్నీ కూడా ఆ స్టిక్ పట్టుకుని మనీ ప్లాంట్ లాగా బుషీగా ఎదుగుతుంది. చాలా అందంగా ఉంటుంది. మెయింటెనెన్స్ చాలా తక్కువ, ఏ సాయిల్ అయినా కానీ దీనికి పర్వాలేదు. వాటరింగ్ కూడా చాలా తక్కువగా వేసుకోవచ్చు, దీనికి ఎక్కువ వేయకూడదు. ఎండలో పెడితే కనుక ఆకులు నీరు వచ్చేసి మా ఎండిపోయి చనిపోతుంది. అందుకనే దీన్ని ఎప్పుడు కూడా నీడపాటునే ఉంచుకోవాలి. ఎంతో అందమైన మొక్క, చాలా అందంగా ఉంది చూడండి. ప్రతి ఒక్కరు పెంచుకోండి. చూడండి లీవ్స్ ఎంత అందంగా ఉన్నాయి, ప్లాస్టిక్ లీవ్స్లా ఉన్నాయి. మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. మీరు కూడా పెంచుకోండి. ఎంతో అందమైన మొక్క, మీరు పెంచుకొని మెయింటెనెన్స్ చాలా తక్కువ. మాకు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో పెట్టండి.